హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు గురించి ఒక అప్డేట్ అయితే చెప్పడానికి మీ ముందుకైతే వచ్చానండి. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకి అంటే L2 లబ్ధిదారులకి అసలు ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడైతే ప్రస్తుతానికి L1 వాళ్ళకి ఇస్తున్నారు కదా అండి. అర్హుల లిస్టు కంప్లీట్ అయిందా లేదా? L2 వారికి సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్ మిస్ అయిందా? మిస్ అయితే ఏంటి అర్థం? దీనికి సంబంధించిన వివరాలు అయితే చెప్తానండి. ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే ఇస్తున్నారంటే ప్రస్తుతానికి L1 వాళ్ళకి ఇస్తున్నారండి. వాళ్ళకి ఈ నెల మొత్తం లబ్ధిదారులందరికీ కూడా, L1 లబ్ధిదారులందరికీ కూడా ఇస్తూనే ఉంటారు. మొన్నటి వరకు కూడా అంటే జనవరి 26 దగ్గర నుంచి మొదటి విడతలో L1 వాళ్ళకి ఇచ్చారండి. మళ్ళీ L1 వాళ్ళకే అంటే మొన్నటి వరకుగానే రూరల్ ఇచ్చారు, ఇప్పుడైతే అర్బన్లో ఇవ్వబోతున్నారు. ప్రస్తుతానికైతే మరి L1 వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. మరి L2 వాళ్ళకి ఎప్పుడు ఇస్తున్నారు అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఆ లిస్ట్ ఉంటే పెట్టండి అని కూడా అడుగుతున్నారండి. L1 వాళ్ళ అప్డేట్ ఏంటంటే ఇప్పటికే వాళ్ళ లిస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సర్వే కంప్లీట్ అయిపోయింది, వాళ్ళ బెనిఫిషియరీ లిస్ట్ అంతా తయారైపోయింది. వాళ్ళల్లో గ్రేడ్ చేస్తున్నారండి. అందుకే కొంతమంది పేర్లు, ఫోన్ నెంబర్లు మిస్ అయిపోతున్నాయి సర్వేయర్లు. ఇవి గ్రేడ్ చేయడం అంటే ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో నుంచి PM Awas Yojana కింద కన్వర్ట్ చేస్తున్నారు. అంటే వీళ్ళ యాప్ నుంచి వాళ్ళ యాప్లోకి కన్వర్ట్ చేస్తున్నారు. అలా కన్వర్ట్ చేసే ముందు మళ్ళీ రీగ్రేడ్ అయితే చేస్తున్నారండి. వాళ్ళల్లో నిజంగా అర్హులు ఉన్నారా లేదా అని మళ్ళీ గ్రేడ్ చేసి అర్హులందరికీనేమో PM Awas Yojana కింద కన్వర్ట్ చేసి పంపిస్తున్నారు. అర్హులు కాని వాళ్ళకేమో ఆ పేర్లు, సర్వేయర్ పేర్లు అవన్నీ కూడా ఇక డిలీట్ చేసేస్తారంట అండి. ఈ అప్డేట్ చేసే తరుణంలోనే వీళ్ళ పేర్లు కానీ ఫోన్ నెంబర్ కానీ సర్వేయర్లు మిస్ అయిపోతున్నాయి. మరి మీరు ఒకటి గమనించండి, కొంతమంది ఈ మాత్రమే పోతున్నాయి అంటే దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్గానే వచ్చింది. ఎందుకంటే తీసేస్తే అందరికీ ఒకటేలాగా ఉంటుంది. అంటే తీసేస్తే అందరికీ తీసేస్తారు, సర్వేయర్ ఫోన్ నెంబర్లు, పేర్లు అందరికీ తీసేస్తారు. కొందరికి ఉంచి కొందరికి తీయట్లేదు అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి మీరే. మా బ్రదర్ వాళ్ళు కూకట్పల్లిలో ఉంటారండి. మా బ్రదర్ వాళ్ళ అన్ని పేర్లు, సర్వేయర్ల పేర్లు, ఫోన్ నెంబర్లు అందరివి ఉన్నాయి. అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరి పేర్లు సర్వేర్లు ఉన్నాయండి. సర్వేయర్ ఫోన్ నెంబర్లు కానీ పేర్లు కానీ ఉన్నాయి. మేము చెక్ చేసి చూసాము. చాలా తక్కువ మంది ఈ సర్వేయర్ ఫోన్ నెంబర్లు, పేర్లు పోతున్నాయి. అంటే అప్డేట్ చేసిన వాటిలో, గ్రేడ్ చేసిన దాంట్లో నుంచి వీళ్ళని డిలీట్ చేసేస్తేనే అలా చూపిస్తుందంటండి. ఏదైనా కొత్త అప్డేట్లు వస్తే అందరికీ ఒకే విధంగా వస్తుంది. కొంతమందికి ఒకలాగా, కొంతమందికి ఒకలాగా రావు కదా. ఇప్పుడు మొన్న గ్రేడ్లు పెట్టారు, L1, L2, L3 గ్రేడ్లు పెట్టారు. అది అందరికీ చూపించింది. కొంతమందికి చూపించి కొంతమందికి చూపించకపోవడం అనేది జరగలేదు కదా. అది దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడైతే వీళ్ళని ఫిల్టర్ చేసే తరుణంలో వీళ్ళ పేర్లు అయితే తీసేస్తున్నారు కాబట్టి వీళ్ళకి సర్వేయర్ ఫోన్ నెంబర్లు, పేర్లు తొలగిస్తున్నారు. L2 list అయితే తయారైపోయిందని ఇక్కడ చూస్తున్నాం, మీరే చూడండి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా ఇంతకుముందే నేను వీడియోలో పెట్టాను. తర్వాత మలి విడతను ఇళ్ల మంజూరును ప్రభుత్వం ప్రారంభించనుంది. ఇప్పటికే రెండో విడత లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తయిందని, కానీ వారికి మంజూరు పత్రాలు ఇవ్వాలంటే మరోసారి ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుందని, కోడ్ వేళ అలా చేయడానికి వీలు కుదరదని అధికారులు అయితే చెప్తున్నారండి. అంటే ఈ మార్చి నెల మొత్తం ఎలక్షన్ కోడ్ అయితే నడుస్తుందండి. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత, అంటే ఏప్రిల్ నెల నుంచి ఈ L2 list వాళ్ళకి రిలీజ్ చేస్తారంటండి. నన్ను చాలామంది అయితే అడుగుతున్నారు, L2 వాళ్ళకి ఎప్పుడు రిలీజ్ చేస్తారని అడుగుతున్నారు. L2 వాళ్ళకి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తారండి. ఈ PMAY కింద సెలెక్ట్ అయిన వారిలో నుంచి, అంటే ఇందిరమ్మ ఇళ్ల ద్వారా సెలెక్ట్ చేసిన వాళ్ళని PMAY కింద కన్వర్ట్ చేస్తున్నారు ఆ యాప్లోకి. ఈ కన్వర్ట్ చేసిన వాళ్ళందరిలోనూ అందరికీ ఇందిరమ్మ ఇళ్ళే ఇవ్వరండి. కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఇస్తారు. కాబట్టి ఆ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ చాలా ఖాళీగా ఉన్నాయి కాబట్టి కట్టిన ఇల్లు అయితే ముందుగా కంప్లీట్ అయిన తర్వాతనే ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తారంట. అంటే ముందుగా ఈ కంప్లీట్ అయిపోయిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇచ్చేసిన తర్వాతనే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కంప్లీట్ అయిపోయిన వెంటనే కూడా ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తారంట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.